ఓకే, ఇప్పుడు ఎందుకంటే నేను ఎక్కడి నుంచి ఉన్నాను, అమ్మ ఎప్పటి నుంచి ఫాదర్ నుంచి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు గడిపి, అందుకని ఆ రోజు నేను డిసైడెడ్ నా లైఫ్లో మళ్ళీ ఎప్పుడు నేను ఒక పోయిన వాళ్ళ బాడీ అనేది నేను చూడను. That is one I decided first and last time. ఇప్పుడు ఈ సందర్భంలో అమ్మ, ఈ సందర్భంలో నేను ఒకటి చెప్తాను మీకు. ఒకటి, ఇప్పుడు ఎవరు ఎప్పుడు పోతారో ఎవరికి తెలియదు. నేను ముందు పోయినా, నువ్వు ముందు పోయినా, నువ్వు నన్ను చూడొద్దు, నేను నిన్ను చూడను. Yes,
కానీ ఇక్కడ ఒక రహస్యం
I love it, I love it.
స్వప్న, ఒక రహస్యం కనిపెట్టావా?
ఇప్పుడు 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 ఫస్ట్ టైము, ఇప్పుడు ఫస్ట్ టైము.
మా అమ్మతో మాట్లాడు, మా అమ్మతో మాట్లాడు
ఎస్,
కాదు, మా అమ్మతో మాట్లాడను, మా అమ్మ నేనేమో 6 నెలలు అయింది అంటాడు. అవన్నీ ఏంటి మేము తలుచుకోవడమే కదా.
Yeah, this is really way too. I'm sorry. I'm sorry.
ఏమిటి?
పెద్ద దొంగ,
ఓకే,
తనకు తానే బయట పెట్టేసుకున్నాడు.
ఇంతకన్నా అండర్స్టాండింగ్ ఉంటుందా?
ఉండదు.
యా,
కాదు, 20 ఏళ్ల కొడుకు
కానీ ఇది గుర్తుపెట్టుకోండి, అమ్మ 100% పాటిస్తుంది, నాకు తెలుసు అది.
కాదు, 20 ఏళ్ల కొడుకు చెప్పడం వేరు స్వప్న.
యా,
20 ఏళ్ల కొడుకు మా అమ్మ ఇష్టం, మా చెల్లెలు ఇష్టం, మా తమ్ముడు ఇష్టం అంటాడు. సరిగ్గా 4 ఏళ్ళ మారిపోతాడు. దానికి ఆ చెల్లెలకి ఏమి ఇచ్చేస్తున్నారో అని చూస్తుంటాడు అమ్మ నాన్న. అలాంటిది ఈ పిల్లోడు అసలు 20 ఏళ్ళ వయసులో ఏ ప్రేమ ఉందో కుటుంబం అంటే ఇప్పుడు కూడా అదే ప్రేమ. దాంట్లో అసలు ప్యూర్ అంటే ప్యూర్.
కానీ నేను కుటుంబ వ్యవస్థ నమ్మను. కుటుంబం
అవన్నీ అబద్ధాలు,
అరే ఇప్పుడు చెప్తున్నది నేను
అవన్నీ.
తెలీదు తనకి.
ఇది నేను 100% ఫస్ట్ ఆఫ్ ఇది చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు ఒక పర్టిక్యులర్ పాయింట్లో మీ ఇంట్లో ఉంటారు కాబట్టి, మీరు ఆ వ్యక్తితో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మూలాన మీకు ఒక ఎమోషన్ డెవలప్ అవుతుంది. కానీ అదే ఎమోషన్ ముందు ముందుకెళ్ళి మీకు కొంప ముంచుతుంది. ఎందుకంటే ఆ రిలేషన్షిప్స్ మూలాన్ని మీకు అవన్నీ ఒక జైల్లాగా తయారవుతాయి. ఇది అవ్వట్లేదని బాధపడి, ఆడ అలా అయిపోయాడని, ఇది అయిపోయి ఇలా నన్ను అన్నాడు అని, ఇదంతా కూడా ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది అసలు అవుట్డేటెడ్ సిస్టమ్. అది ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను.
Then what is the bond you share?
ఆ Consciousness అనేది ఏది?